అందరికీ నమస్తే అండి. Welcome to M H A Telugu properties channel. ఈరోజు మనం మన ఛానల్లో ఇంకొక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇది ఇక్కడ ఇదొక్కటే కాకుండా ఇంకా గ్రూప్ హౌసెస్ మనకు చాలానే ఉన్నాయండి. ఇదొక మంచి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అని మనం చెప్పుకోవచ్చు. ఇల్లు అయితే మనకు చాలా బాగున్నాయండి, చాలా లగ్జరీ క్వాలిటీతో. వాటిలోంచి మీకు ఒక ఇంటిని అయితే తీసుకొని మీకు పరిచయం చేయబోతున్నాను. ఇల్లంతా కూడా ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా కట్టడం జరిగింది. చాలా బాగుంటుంది ఇల్లంతా కూడాను. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూసేందుకు ట్రై చేయండి, ఓకేనా. ఇక్కడ మనకు పార్కింగ్ ఏరియా చూసుకున్నట్టయితే, కార్ పార్కింగ్ ఏరియా చూసుకున్నట్టయితే మొత్తం కూడాను గ్రానైట్ ఫినిషింగ్తో, గ్రానైట్తో మనకు ఇవ్వడం అయితే జరిగిందండి. అదేవిధంగా మెయిన్ ఎంట్రన్స్ గేట్ విషయానికి వచ్చినట్టయితే మనకు స్లైడింగ్ టైప్లో మనకు గేట్ అనేది ఇచ్చినారు. ఇక్కడ స్టెప్స్ కింద మనకు వాషింగ్ మెషిన్ పెట్టుకునే విధంగా ప్రొవిజన్ కూడా మనకైతే ప్రొవైడ్ చేస్తున్నారండి. వాష్ ఏరియా వచ్చేసి మనకు స్టెప్స్ కింద అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంటి చుట్టూ కూడాను మనిషి తిరిగే విధంగా స్పేస్ కూడా మనకైతే ఇచ్చినారన్నమాట. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ డోర్ విషయానికి వచ్చినట్టయితే మొత్తం కూడాను టేక్ వుడ్తో మనకు ఒక మంచి గ్రాండ్ లుక్తో మనకు మెయిన్ డోర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి, ఓకేనా. ఇల్లంతా కూడాను చాలా లగ్జరీ క్వాలిటీగా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేందుకు ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి మనకు ఫ్లోరింగ్ విషయానికి వచ్చినట్టయితే మొత్తం కూడాను మార్బుల్స్ అనేవి మనకు యూజ్ చేయడం జరిగిందండి. ఎందుకంటే మంచిగా కూల్గా చల్లగా ఉంటుందన్న ఉద్దేశంతో మార్బుల్స్ అనేవి మనకు యూజ్ చేయడం జరిగింది. ఇదంతా కూడాను మెయిన్ హాల్ అండి ఇది. ఇక్కడ సీలింగ్ లైట్స్ కానివ్వండి, కబోర్డ్, టీవీ కబోర్డు కానివ్వండి, అదేవిధంగా పార్టీషన్ కూడా మనకు చాలా చక్కగా అయితే ఇచ్చినారు. ఇక్కడ వచ్చేసి మనకు ఒక మంచి వినాయకుని విగ్రహం కానీ బుద్ధ విగ్రహం కానీ పెట్టుకునే విధంగా ఒక చిన్న పార్టీషన్ కబోర్డు కూడా మనకి ఇచ్చినారండి. ఇక్కడ పార్టీషన్లో చూసుకున్నట్టయితే మనకు ఒక మంచి పికాక్ డిజైన్తో ఒక చాలా గ్రాండ్ లుక్ వచ్చే విధంగా మనకు ఈ యొక్క పార్టీషన్ కూడా మనకైతే ఇచ్చినారండి. ఇది వచ్చేసి మనకు టీవీ యూనిట్ అనమాట. ఇది టీవీ యూనిట్ కూడా ఒకసారి చూడండి మీరు ఎంత లక్కుగా ఉందో. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ఇంటి చుట్టూ కూడా మనకు కొబ్బరి చెట్లు ఒక చాలా బాగుంటాయండి. ఒక కోనసీమలో ఉన్నటువంటి వాతావరణంతో ఇక్కడ ఇక్కడ చెట్ ఈ యొక్క లేఅవుట్ చుట్టూ కూడా పొలాలు కావచ్చు, అదేవిధంగా చాలా చక్కగా అయితే ఉన్నాయి మనకు కొబ్బరి చెట్లు కావచ్చు, చల్లని వాతావరణం. ఇక్కడ వాటర్ విషయానికి వచ్చినట్టయితే మనకు స్వీట్ వాటర్ చాలా బాగుంటాయండి. ఇక్కడ నీళ్ళు వచ్చేసి, ఓకేనా, స్వీట్ వాటర్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు షింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. వాష్ బేసిన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇదంతా కూడా డ్రైనింగ్ ఇదంతా కూడా మనకు చూసుకున్నట్టయితే డైనింగ్ ఏరియా అండి ఇది, ఓకేనా, డైనింగ్ ఏరియా అన్నమాట ఇది. ఇక్కడ పూజ గది ఒకసారి చూద్దాం మనం. పూజ గది అనేది మనకు చాలా లగ్జరీగా మంచి క్వాలిటీతో మనకు పూజ గది అనేది మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మీకు చూడొచ్చు ఇప్పుడు డైరెక్ట్గానే ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహంని సిఎన్సి కటింగ్తో మనకు బ్యాక్గ్రౌండ్లో లైటింగ్ వచ్చే విధంగా మనకి మంచి క్వాలిటీతో మనకి ఇక్కడ సెట్ చేయడం అనేది జరిగింది. ఇదంతా కూడా పూజ గది అండి. ఇక్కడ పూజ గది డోర్స్ విషయానికి వచ్చేది మనకు గ్లాస్ డోర్స్ అనేవి మనకి ఇచ్చినారు. ఇదంతా కూడా ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్లో కూడా మనకు చాలా చక్కగా అయితే ఉందన్నమాట ఇక్కడ, ఓకేనా. ఓపెన్ కిచెన్ కూడా మనకు చాలా క్వాలిటీతో మంచి గ్రాండ్ లుక్తో మనకి ఇవ్వడం జరిగింది.
ఓకేనా? ఈ ఇంటికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ కూడా మీకు డిస్ప్లేలో ఇస్తానండి. సేమ్ టైం డిస్క్రిప్షన్లో కూడా మీకు నెంబర్ అనేది ప్రొవైడ్ చేసేందుకు ట్రై చేస్తాను. సేమ్ టైం మీరు ఇల్లు విజిట్ చేయాలనుకుంటే మాత్రం ఒక కోడ్ నెంబర్ అయితే ఉంటుంది. ఆ కోడ్ నెంబర్ అయితే మీరు చెప్పేదానికైతే ట్రై చేయండి. ఓకేనా? ఆ కోడ్ నెంబర్ కూడా మీకు డిస్ప్లేలో సేమ్ టైము డిస్క్రిప్షన్లో కూడా మీకైతే నేను ప్రొవైడ్ చేసానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. ఓకేనా? ఇదంతా కూడాను చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట ఇది. ఇరవై మూడు అంకణాల స్థలంలో ఇల్లు అయితే మనకు చాలా చక్కగా కట్టున్నారండి. బెడ్ బెడ్రూమ్స్ కావచ్చు, మొత్తం కూడాను విండోస్, బెడ్రూమ్స్, అదేవిధంగా రూమ్స్ మొత్తం కూడా చాలా చక్కగా అయితే ఉంది. క్వాలిటీగా కట్టిన ఇల్లు అన్నమాట ఇది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు అన్ని విధాలా ఓకే అనుకుంటేనే తీసుకునేది ట్రై చేయండి. ప్రైస్ విషయానికి వచ్చినట్టయితే మనకు ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ అనేది ప్రైస్ అయితే చెప్తున్నారండి. ఓకేనా? ఎనభై ఎనిమిది లక్షలు అనేది ప్రైస్ అయితే చెప్పడం జరుగుతుంది. అది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఓకేనా? నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఈ ఏరియాలో మొత్తానికి ఏరియా విషయానికి వచ్చినట్టయితే మనకు నెల్లూరులోని ధనలక్ష్మీపురం అనేటువంటి ఏరియాలో మనకి ఇల్లు అయితే ఉందండి. ఓకేనా? నెల్లూరులోని ధనలక్ష్మీపురం ఏరియాలో ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడాను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ మీరు డిస్క్రిప్షన్లో డీటెయిల్గా అయితే మీరు వివరాలన్నీ కూడా చూడొచ్చండి. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అన్నమాట ఇది. సేమ్ టైం అదేవిధంగా మీరు మీ దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీరు ఎక్కడి నుంచి అయినా సరే మీరు ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే మన ఛానల్ ద్వారా మనం ప్రమో ప్రమోట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా? ఈ ఇంటికి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్కి కాల్ చేసినట్టు మీకు డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసేందుకు ట్రై చేస్తాను. సేమ్ టైం విజిట్ చేయాలనుకుంటే మాత్రం ఒకరోజు ముందుగా మీరు ఇన్ఫార్మ్ చేసేందుకు ట్రై చేయండి. ఒకరోజు ముందుగా మీరు చెప్పినట్టయితే మీకు విజిట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఓకేనా? సేమ్ టైం మన వీడియోని ఇంకెవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళందరూ కూడాను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేదానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అందరూ కూడాను లైక్ చేసి, మీరు లైక్ చేసినట్టయితే ఇంకొంతమందికి మన వీడియో అనేది షేర్ అయ్యేదానికి అవకాశం ఉంటుందండి. ఓకేనా? మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you. జై హింద్.